Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సీఎం రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిన మహిళా ప్రజాప్రతినిధులు. హైదరాబాద్ నివాస్ న్యూస్. రక్షాబంధన్ సందర్భంగా సోమవారం జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నివాసంలో సందడి నెలకొంది. కాంగ్రెస్ చెందిన మహిళా నేతలు ముఖ్యమంత్రికి రాఖీలు కట్టారు. మంత్రి సీతక్క సీఎం రేవంత్కు, ఆయన మనవడికి రాఖీ కట్టారు. వరంగల్ ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యేలు పర్ణికారెడ్డి, రాగమయి సీఎంకు రాఖీ కట్టారు. బండ్రు శోభారాణి, కాల్వ సుజాత, మహిళా కమిషనర్ చైర్పర్సన్ నేరెళ్ల శారద కూడా ముఖ్యమంత్రి రేవంత్కు రాఖీలు కట్టారు. సోదరి సో సీతక్కతో నా అనుబంధం రాఖీ పౌర్ణమి నాటి వెన్నెలంతా చల్లనిది. ఈ పండుగ వేళ రాఖీ కట్టిన సీతక్కతో పాటు రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డ జీవితంలో పండు వెన్నెల లాంటి ఆనందాలు వెల్ వెల్లివిరియాలని మనసారా కోరుకుంటున్నాను అని రేవంత్ రెడ్డి అన్నారు.